చైత్ర పద్మావతి దగ్గరికి వచ్చి, విక్కీ నేను ఎంత ప్రేమగా ఉండేవాళ్ళమో తెలుసా? మా ఇద్దరి జంట చూస్తే అందరూ కుళ్ళుకునే వాళ్ళు కూడా. మా ఇద్దరం త్వరలోనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాం. కానీ ఏదో జరిగి ఎలాగో అయిపోయింది. ఇప్పుడు చూడు, నేను బాధపడుతున్నాను, విక్కీ బాధపడుతున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకు కూడా అర్థం కావటం లేదు పద్మావతి. మా ఇద్దరం ఎలా ఉండేవాళ్ళమో అంటే మా ఇద్దరికి ఇంకా పెళ్ళి అవుతుంది అని చెప్పి అనుకున్నాం, కానీ అలా జరగలేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే పద్మావతి దగ్గర చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చైత్ర మాత్రం, నీ జీవితంలోకి మళ్ళీ నన్ను నేను తొంగి చూడటం నాకు ఇష్టం లేదు పద్మావతి, అందుకే నేను చనిపోవాలని డిసైడ్ అయిపోయాను. నేను ఇక వెళ్తాను పద్మావతి, సే గుడ్ బాయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. చైత్ర నువ్వేం చేస్తున్నావు, అలా చేయకూడదు, తప్పు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చైత్ర మాత్రం, లేదు పద్మావతి, మీ ఇద్దరూ అయితే చాలా సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు నేను మీ మధ్యలోకి వచ్చి మళ్ళీ మీ మీ జంటని విడగొట్టలేను కదా అని చెప్పేసి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, చైత్ర ఆగు చైత్ర, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేసుకోబోతున్నావు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ చైత్ర వెనక్కి అయితే వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.